హలో అండి, ఈరోజు వరినూక ఉప్మా పుచ్చపప్పుతో చేసేద్దాం రండి. దానికోసం వరినూక, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు ఫ్లేక్స్, పుచ్చపప్పు, కరివేపాకు, నెయ్యి, ఆయిల్, ఉప్పు. ఒక కప్కి 2.5 చొప్పున వాటర్ తీసుకోవాలి. ముందుగా బౌల్లో నూనెతో పాటుగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తే ఉప్మా చాలా బాగుంటుంది. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు వరి నూకకి 2.5 చొప్పున వాటర్ పోసుకోవాలి. పుచ్చపప్పు అనేది చాలా మంచిది కాబట్టి మన హెల్త్కి ఏదో ఒక రూపంలో మనం మన డైట్లో తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మనం అన్నీ ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకొని దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని వరి నూకను వేసేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. అంతేనండి. దింపే ముందు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching.